Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ 27 జనవరి 2024. మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటగా చూసుకుంటే ఉల్లిగడ్డలు కనిష్ట ధర 297 అయితే రేట్ అయితే ఉంది. మోడల్ ధర 789, మ్యాక్సిమం ధర 1237 రూపాయలు అయితే ఉంది. కందులు రెడ్ గ్రామ్ రెడ్ 1000 రూపాయలు మినిమం ధర, 9769 రూపాయలు మోడల్ ధర, 9929 మ్యాక్సిమం ధర అయితే ఉంది. వేరుశనగలు గ్రౌండ్ నెట్ 3467 మినిమం ధర, 5899 మోడల్ ధర, 7099 మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఎండిన మిరపకాయ చూసుకుంటే మినిమం ధర 3169 రూపాయలు, మోడల్ ధర 15,899, మ్యాక్సిమం ధర 19,391 రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం బెంగళ గ్రామ్ శనగలు చూసుకుంటే 3510, 5789, 39, 5799 రేట్ అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ తాలూబరెడ్డి మిరప చూసుకుంటే 1099 కనిష్ట ధర, 7199 మోడల్ ధర, 14,909 రూపాయలు అయితే ఉంది. ఆముదాలు వచ్చేసి 4240 కనిష్ట ధర, 5309 మోడల్ ధర, 5337 గరిష్ట ధర అయితే ఉంది. మొక్కజొన్నలు అయితే 1850 రూపాయలు, 2189 మధ్య ధర, 2212 రూపాయలు మ్యాక్సిమం ధర అయితే ఉంది. వాము వచ్చేసి 14,369 కనిష్ట ధర, 15,628 మోడల్ ధర, 16,680 మ్యాక్సిమం ధర అయితే ఉంది. సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు ఇక్కడ 4449 కనిష్ట ధర, మొత్తానికి రేట్ అయితే 4469 అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ కొర్రలు చూసుకుంటే ఫాక్స్ టైల్ మిల్లెట్ కొర్రలు అయితే 5105 అయితే ఉంది మినిమం ధర, మోడల్ ధర 5329, మ్యాక్సిమం ధర 5329. ఇది ఫ్రెండ్స్ కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.